Hi, nenu mee srikanth, welcome to Aadhan. మంచి మంచి బిర్యానీలు తినాలి, మంచి నాన్ వెజ్ తినాలి, కానీ హెల్త్ ఏమాత్రం పాడవకూడదు అనుకునే హెల్దీ ఫుడ్ లవర్స్ కోసం ఈరోజు ఈ వీడియో. ప్రస్తుతం నేను vijayawadaలో ఉన్న ఒక organic రెస్టారెంట్లో ఉన్నాను అనమాట. ఈ organic రెస్టారెంట్లో అన్ని రకాల బిర్యానీలు దొరుకుతాయి, అన్ని రకాల నాన్ వెజ్లు దొరుకుతాయి, అవి కూడా హెల్దీ స్టైల్లో అనమాట. ఏంటి హెల్దీ ఫుడ్ కాన్సెప్ట్ తెలుసుకుందాం రండి. Vijayawada Labbipet ఏ కన్వెన్షన్ సెంటర్ ఆపోజిట్లో ఉన్నటువంటి భూమి ఆర్గానిక్స్లో ప్రస్తుతం నేనున్నాను. ఈ భూమి ఆర్గానిక్స్లో ఒకసారి ఇక్కడ అరిటాకులో భోజనం చూస్తే గనక, చాలా చోట్ల మనం అరిటాకు భోజనాలు చూస్తాం, కానీ అంటే మనకు రెగ్యులర్గా సౌత్ ఇండియన్ థాలీలన్నీ కూడా ఇలాంటి అరిటాకు భోజనాల్లో ఎక్కువగా చూస్తుంటాం. బట్ ఈరోజు ఈ అరిటాకు భోజనం వెరీ హెల్దీ మీల్ అనమాట. చాలా రకాలు ఉన్నాయి. అంటే హెల్దీ అన్నాను కదా అని కేవలం వెజిటేరియన్ మాత్రమే లేదు, అటు నాన్ వెజిటేరియన్ కూడా, అది కూడా హెల్దీగా ఉంటుందన్నమాట. ఏంటి ఈ కాన్సెప్ట్, ఏంటి Bhoomi Organics తెలుసుకుందాం. రఘురామ్ గారు ఎలా ఉన్నారు?
యా, గుడ్ అండి. How are you?
Raghuram గారు, మనం చాలా టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో కలిసాం మనం.
అవును,
సరే, మళ్ళీ ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. జనరల్గా ఈ Bhoomi Organics అంటే పేరులోనే అర్థమవుతుంది, భూమి ప్లస్ Organics రెండు కూడా చాలా భూమిలోంచి పుట్టే ఆర్గానిక్స్ని మీరు చాలా ఎక్కువగా ప్రమోట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
పర్ఫెక్ట్.
ఇదంతా ఓకే, బట్ ఇక్కడ నాన్ వెజిటేరియన్ కూడా ఉంటుంది. జనరల్గా నేను చాలా చోట్ల మంచి హెల్దీ మీల్ అని కానీ లేకపోతే organic మీల్స్ అని కానీ విన్నా కూడా అందులో ఎక్కడా కూడా నాన్ వెజ్ని ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం మీ దగ్గర మాత్రమే నాన్ వెజ్లో కూడా Organics చూస్తాను. ఏంటి ఈ Bhoomi Organics కాన్సెప్ట్ ఏంటి, అసలు మీ దగ్గర ఉన్న ఏ ఐటమ్స్ ఏంటి, నాన్ వెజ్లో కూడా ఎందుకు ఇంత హెల్దీగా పెట్టగలుగుతున్నారు?
నాన్ వెజ్ అంటే ఫస్ట్ మేము వెజ్ నాన్ వెజ్ రెండు కేటగిరీస్ చూసుకుంటే, నాన్ వెజ్ అంటే ఓన్లీ ఫర్ సమ్ పీపుల్ అండి. నాన్ వెజ్ అందరూ తింటారు ఆంధ్ర రాష్ట్రంలో. మన ఆంధ్ర రాష్ట్రం is largest consumption of non veg. అలా తీసుకుంటే నాన్ వెజ్లో జరిగే దారుణాలు చాలా ఎక్కువ. బాయిలర్ చికెన్ కానీ, లేకపోతే మటన్ కానీ, లేకపోతే మీరు చెరువులో పెంచిన చేపలు కానీ ఇలాంటివి తీసుకుంటే ఖచ్చితంగా ఆరోగ్యాన్ని పాడవుతున్నాయి. Bhoomi Organics కాన్సెప్ట్ ఏంటంటే భూమి బాగుండాలి, మనిషి ఆరోగ్యంగా ఉండాలి. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మేజర్ కన్జంప్షన్ అయిన నాన్ వెజ్ మారాలి. నాన్ వెజ్ బాయిలర్ చికెన్ తింటూ నేను కూరగాయ మొక్కలు తింటే హెల్తీగా అవుతాను అనుకోవడం కరెక్ట్ కాదు. ఆ పద్ధతి మార్చాలి. ప్రజలు ఏదైతే తింటున్నారో ఈ వాళ్ళ ఈటింగ్ ఆప్షన్స్ని హెల్తీగా చేస్తూ వాళ్ళని హెల్తీగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ నాన్ వెజ్ తినే వాళ్ళని వెజిటేరియన్ మార్చడం కన్నా నాన్ వెజ్ తినే వాళ్ళని నాటుకోడికి మార్చడం కరెక్ట్ అని చెప్పి నాటుకోడితో డిషెస్ చేయడం జరిగిందండి. అలాగే చెరువు చేపలు అంటే వితౌట్ ఎనీ మానిటరింగ్ కానీ ఇలా కాకుండా ఒక మనిషి మానిటర్ చేస్తూ దాన్ని తన యొక్క విధి విధానాలకు అనుకూలంగా పెంచడం వల్ల దాంట్లో కెమికల్ యూసేజ్ ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటున్నాయి. అది కూడా ఏంటంటే హైలీ బ్రెడ్ ఫిష్ అంటే బాగా బ్రీడింగ్ జరిగిన ఫిష్ బయటకు వస్తుంది. అలాంటివి కాకుండా సముద్రపు చేపలు, సముద్రపు రొయ్యలు తీసుకురావడం జరుగుతుంది. అలాగే మటన్ కూడా మంచిగా చూసిన లేత మేక మాంసం తీసుకురావటం, దానివల్ల మనుషులు ఇంకొంచెం బెటర్గా నాన్ వెజ్ని హెల్తీగా తినగలుగుతారు. అది యొక్క మా యొక్క మెనూ డిజైనింగ్లో మేము కూర్చుని సంఘర్షణ తర్వాత మేధో మదనం తర్వాత మేము తీసుకొచ్చిన సమూలమైన మార్పులండి.
వెజిటేరియన్లో ఎట్లాంటి ఫుడ్ ఇక్కడ అవైలబుల్?
ఇక్కడ వెజ్ నాన్ వెజ్ కన్నా organic ఇన్ఆర్గానిక్ అనేది మా కాన్సెప్ట్.
ఓకే, అంటే జనరల్గా మేము ఎక్కువ వెజ్ నాన్ వెజ్ అనే సపరేట్ చేస్తూ ఉంటాం.
మాట్లాడతారు, ఎగ్జాక్ట్లీ రైట్. అంటే మా ఉద్దేశం ఏంటంటే మీరు తినే ఏ డిష్ అయినా సరే, బయట తినే డిష్, ఇప్పుడు ఉదాహరణకి బయట మీరు పన్నీర్ తింటున్నారు, ఈ పన్నీర్ యొక్క సోర్స్ ఏంటి మీరు ఎప్పుడూ తెలుసుకోలేకపోతారు.
ఓకే.
అదే ఒక మంచి దేశవాళీ ఆవు నుంచి వచ్చిన పాలతో కలిసిన పన్నీర్, పైగా పన్నీర్ విరక్కొట్టే పద్ధతి కూడా చాలా తేడా ఉంటుంది. సిట్రిక్ యాసిడ్ వేస్తారు, రకరకాలు వేస్తారు. పాలని విరక్కొడితే పన్నీర్ అవుతుంది, అది చాలామందికి తెలియదు. పన్నీర్ తినేస్తారు. అలా కాకుండా ఆ పాల నుంచి ఏదైతే మనం పన్నీర్ చేసే ప్రక్రియ ఉందో అది కూడా మేము ఇన్హౌస్ చేసుకుంటాం కాబట్టి అది హెల్దీగా చేసి ఆ పన్నీర్ మీకు ఇవ్వగలుగుతాం. అంటే ఇలా చూస్తూ పోతే ప్రతి డిష్ని బయట జరిగే పద్ధతిలో కాకుండా అది హెల్దీగా ఉండటానికి ఏం చేయాలో ఆ ప్రక్రియ మొత్తం చేస్తామండి. మష్రూమ్స్ ఉన్నాయి ఉదాహరణకి, మష్రూమ్ బయట ఎవరైనా సరే టిన్ మష్రూమ్స్ వాడతారు. అంటే టిన్ మష్రూమ్స్ వస్తే వెరీ ఈజీగా చేయొచ్చు. మేము అలా కాకుండా ఓన్లీ మష్రూమ్స్ ఫ్రెష్లీ గ్రోన్ తీసుకొచ్చుకుని ఆ మష్రూమ్స్తో మీకు చేస్తాం. అలాగే మీరు నాన్ వెజిటేరియన్ ఇందాక చెప్పినట్టు సముద్రపు చేపలు, సముద్రపు రొయ్యలు, అలాగే నాటుకోడి, మేక, ఏ ఆప్షన్ తీసుకున్నా కూడా హెల్దీగా ఉండేటట్టు. అలాగే అందరికీ మోస్ట్ ఇంపార్టెంట్ బిర్యానీ. ఇక్కడ బిర్యానీ ఉంటుందో లేదో అనుమానం ఉంటుంది, ఎవరు లేరు ఈ రోజుల్లో ఈ సమాజంలో.
బిర్యానీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు లేరు.
Biryani is the most common meal.
Biryani biryani biryani.
Biryani ఎక్కడ చూసినా బిర్యానీ బిర్యానీ బిర్యానీ. ఈ బిర్యానీలో మీరు తీసుకుంటే కనుక బాస్మతి రైస్ వాడతారండి, లాంగ్ గ్రెయిన్ బాస్మతి అంటాం.
అవును,
ఈ బాస్మతి
ఆల్మోస్ట్ పెద్ద పెద్ద రెస్టారెంట్స్ దగ్గర నుంచి చిన్న రెస్టారెంట్ల వరకు బాస్మతి రైస్ మాత్రం వాడతారు.
వరకు బాస్మతి మేము vijayawadaలో చిట్టి ముత్యాలు, we could proudly say we are the first initial launchers చిట్టి ముత్యాలతో బిర్యానీ చేయడం.
ఓకే,
ఈ చిట్టి ముత్యాల యొక్క స్పెషాలిటీ ఏంటంటే యూరియా వేస్తే దీని యొక్క ఈల్డ్ తగ్గుతుంది, ఎందుకంటే అది వేయరు.
కాబట్టి వేయరు.
కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అది భూమి పైన ఎగ్జిస్టింగ్ అవుతున్న విత్తనం.
ఓకే.
సో దాన్ని మనం డెవలప్ చేసి దా చిట్టిముత్యాల ఫార్మర్స్ దగ్గర మేము వెళ్ళి వాళ్ళ దగ్గర రైస్ డైరెక్ట్గా తీసుకోవటం వల్ల మేము బాస్మతి రైస్తో కాకుండా చిట్టి ముత్యాలతో మీకు అన్ని రకాల బిర్యానీలు, నాటుకోడి బిర్యానీ, ప్రాన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, దాదాపు వెజ్ నాన్ వెజ్ కలిపి దాదాపు ఇరవై రకాల బిర్యానీలు మేము మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం.
Wow, great.
మా కిచెన్ టీం మేము చెఫ్స్ అనమండి, ఇక్కడ మేము సైంటిస్ట్ అని పిలుస్తాం.
Wow.
These are food scientist, food doctors. అంటే మీ హెల్త్ని కాపాడే డాక్టర్. మీరు మా దగ్గర బిర్యానీ తింటే ఆరోగ్యం పాడవకపోగా మెరుగవ్వచ్చు కూడా. అంటే it's not just a food but definitely a medicine.
అంటే చాలా చోట్ల నేను కోల్డ్ ప్రెస్ ఆయిల్ చూశాను, బట్ మీ దగ్గర ఈ కోల్డ్ ప్రెస్ జ్యూసెస్ మాత్రం చాలా నాకు అసలు హెల్త్ మీద మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారనేది మాత్రం ఈ ఒక ఇలాంటి జ్యూసులు చూస్తే అర్థమవుతుంది. But without ice, without sugar, ఇది కూడా మళ్ళీ ఏదో మిక్సీలో కాదు, వీళ్ళు cold press Machine ఒకటి ఉంది, దాంట్లో తయారు చేస్తున్నారు.
Cold pressed juicer.
ఇది స్వీట్ లేకుండా, ఐస్ లేకుండా ఎంతవరకు కస్టమర్స్ వీటిని ఇష్టపడతారు?
ఇది ఇది మీరు చాలామంది మంచి ప్రశ్న అడిగారండి. చాలా అనుమానాలు ఉన్నాయి, తాగుతారా లేదా అని చెప్పి. మేము ఒక స్కూల్కి సప్లై చేసామండి. స్కూల్లో ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలందరూ ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయకుండా వన్ ఇయర్ పాటు తాగారండి. సో అంటే ఏంటంటే మన పద్ధతి రాంగ్. మనం మిక్సీలో జ్యూస్, ఇప్పుడు రోటి చట్నీ బాగుంటుంది, ఎందుకు రోకళ్ళతోనూ రుబ్బి చేస్తాం కాబట్టి. అలాగే కోల్డ్ ప్రెస్డ్ జ్యూస్ చాలా బాగుంటుంది, అనుమానం ఏం లేదు. వితౌట్ షుగర్ ఖచ్చితంగా పీపుల్ తాగగలుగుతారు. అది ఫస్ట్ ట్రై చేస్తే నేను చెప్పేది నిజమని చెప్పి వాళ్ళకే అర్థమవుతుంది.
ఓకే.
యా
అంటే చాలామందికి ఉన్న అనుమానం నాకు కూడా ఉంది, organic అనగానే చాలా కాస్ట్లీ, సో దానికోసం కూడా కొంతమంది దూరంగా ఉంటారు organic food అదని.
యా ఎస్
మీరేమంటారు దానికోసం?
గంగిగోపాలు గరిటైన చాలు కడవడైననేమి కరవం పాలు, భక్తి కలు కూడు పట్టడైన చాలు విశ్వదాభిరామ వినురవేమని పద్యం చదువుకుని వదిలేసాం, దాని సారాంశం వదిలేసాం.
ఉమ్, ఉమ్,
అలాగే organic అనేది ఎక్స్పెన్సివ్ కాకుండా ఉండాలనే నేను యూకే నుంచి వచ్చినప్పుడు నేను కానీ మా కో ఫౌండర్స్ కానీ మా యొక్క ప్రయత్నం ఇది అందరికీ అందుబాటులోకి రావాలి అని.
ఉమ్, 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 ఉమ్,
అందరికీ అందుబాటులోకి రావాలి అంటే సప్లై చైన్ యొక్క ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ప్రోడక్ట్ ఒక చోట కొని దాన్ని ఇంకొకరు తయారు చేసి దాన్ని తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చి దాన్ని తీసుకెళ్ళి రిటైలర్కి ఇచ్చి ఆ రిటైలర్ అమ్మటం వల్ల ఈ సప్లై చైన్లో చైన్ పెద్ద అయిపోయింది, కాస్ట్ పెరిగిపోయింది.
ఉమ్, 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 ఉమ్. చైన్ అనేది పెద్దదిగా. ఉమ్, ఉమ్,
అది తగ్గించి మేము ఖచ్చితంగా డైరెక్ట్గా రైతుల దగ్గర తీసుకోవడంతో మాకు ఇదే జీవితం, ఇదే పరమార్థం, మేము ఉన్నంతకాలం దీని మీదే ఉంటాం కాబట్టి దీంట్లో జనాలకు ఎలా అందుబాటులో ఇవ్వాలి మేము రీసెర్చ్ చేస్తాం, రైతుల దగ్గరికి వెళ్తాం కాబట్టి నా దగ్గర ఫుడ్ ఎక్స్పెన్సివ్ అని చెప్పి మేము ఖచ్చితంగా అనుకోము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
త్రీ నైంటీ రూపీస్కి ఈరోజు నాటుకోడి బిర్యానీ ఇవ్వగలుగుతున్నాం.
ఉమ్,
అలాగే మటన్ బిర్యానీ ఫోర్ ఫిఫ్టీ అంత ఉంటుంది. సో ఈ ప్రైజెస్కి మేము ఇవ్వగలుగుతున్నామంటే ఓన్లీ because direct source నుంచి మేము తీసుకోబట్టి.
ఉమ్, um. ఓకే, రైట్ అండి రఘురామ్ గారు, చాలా మంచి విషయాలు చెప్పారు.
Yeah, thank you.
Me organic ప్రయత్నం అంటే అందరికీ చేరువవ్వాలనే ప్రయత్నం ఆ, సఫలం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Yeah, thank you very much.
Thank you.
Thank you.
Thank you.
vijayawada లో ఉన్నటువంటి భూమి ఆర్గానిక్స్లో అదిరిపోయే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ నా అరిటాకులో అంటే ఇంత పెద్ద అరిటాకులో అటు వెజిటేరియన్ కనపడుతుంది, ఇటు నాన్ వెజిటేరియన్ కనపడుతుంది. బట్ ప్రతిదీ కూడా హెల్దీ అన్నమాట. పూర్తి ఆరోగ్యం ఇక్కడ ఏ ఫుడ్ తిన్నా, అటు వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా. వీళ్ళు పర్టికులర్గా వీళ్ళది ఏంటి అంటే రెస్టారెంట్ని ప్రమోట్ చేయాలి అనే దానికంటే ముందు organic food అందరికీ చేరువవ్వాలి. ఎందుకంటే organic అనగానే మనకి అబ్బా అయ్య బాబా organic అంటే చాలా పెద్ద రేట్స్ ఉంటాయి, సామాన్యులకి అది అందనిది, అర్థం కానిది అనే ఒక మీమాంసలో ఉన్న చాలామందిని వీళ్ళ రెస్టారెంట్ ద్వారా organic అంటే ఏదో కాదు, అదే బ్రహ్మ పదార్థం కాదు, మీరు తినే పదార్థమే అని చెప్పి ఈ అరిటాకులో అయితే మాత్రం మనకి సర్వ్ చేస్తున్నారనమాట. ఇక్కడ చాలా పెద్ద మెనూ అయితే ఉంది. ఆ మెనూలో వెజిటేరియన్కి సంబంధించి అంటే వెజ్ నాన్ వెజ్ పదాలు కాదు ఇక్కడ, అంటే organic ఇన్ఆర్గానిక్ అని సమ్ వర్డ్స్ని అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నారు. మన పరిభాషలో, మన రెగ్యులర్ పరిభాషలో చెప్పాలంటే వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా కానీ వీళ్ళ దగ్గర మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, చాలా పెద్ద మెనూ అయితే ఉంది. వైట్ రైసు, మళ్ళీ ఇది మటన్ గోంగూర అనమాట. ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి. అంటే organic అంటే కేవలం హెల్దీగా మాత్రమే ఉంటుంది, టేస్టీగా ఉండదు అనుకునే వాళ్ళకి ఇట్లాంటి organic food చూపిస్తే ఎందుకు నోరు ఊరదు చెప్పండి. అసలు ఎక్కువగా రెగ్యులర్గా హోటల్స్లో మనం ఈ నాటు స్టైల్ బొమ్మిడాయల పులుసును చూసే ఉంటాం. బట్ ఇక్కడ కూడా ఈ organic స్టైల్లో ఈ బొమ్మిడాయల పులుసు అంటే organic స్టైల్ ఏం కాదు, ఆర్గానిక్గా పెరిగిన ఆ బొమ్మిడాయల్ని తీసుకొచ్చి అంటే సహజ సిద్ధంగా పెరిగినటువంటి చక్కగా వీళ్ళ స్టైల్లో అవి కూడా మంచి ఇంగ్రీడియంట్స్, ఆ ఇంగ్రీడియంట్స్ కూడా organic ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఇక్కడైతే ఇవి తయారు చేస్తారనమాట. సెజ్వాన్ ఎగ్ నూడిల్స్ అట. ఇందులో యూస్ చేసే ఈ టమాటా సూప్ కూడా మంచి, ఆ టమాటాస్ అన్నీ కూడా వీళ్ళు ఆర్గానిక్గా పండించిన టమాటాస్ని యూస్ చేసి వీళ్ళు చాలా వీళ్ళ స్టైల్లో ఈ organic స్టైల్లో అయితే వీళ్ళు తయారు చేస్తుంటారు. మన రెగ్యులర్ గ్రీన్ సలాడ్, గ్రీన్ కూడా ఫ్రెష్ గార్డెన్ గ్రీన్ సలాడ్ అంట. చక్కగా ఉల్లిపాయ ముక్కలు, ఆ క్యారెట్ ఇవన్నీ వేసి, టమాటాలు ఇవన్నీ వేసి చక్కగా అదిరిపోయే ఫ్రెష్ గ్రీన్ సలాడ్ అయితే, గార్డెన్ గ్రీన్ సలాడ్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ జ్యూసెస్ ఇందులో ఎట్లా ఐస్ యూజ్ చేయరు, షుగర్ యూజ్ చేయరు అనమాట. అట్లా తాగినా కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ స్టైల్ చాలా బాగుంది. అంటే ఏమాత్రం షుగర్ లేకపోయినా ఐస్ లేకపోయినా కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. ఇకపోతే చాలా ఇది స్టిక్ బెల్ పెప్పర్ పన్నీర్ అట, పన్నీర్తో చేసిన స్టిక్ బెల్ పెప్పర్ పన్నీర్.
బ్రోక్లీ, ఈ బ్రోక్లీ ఎంత హెల్దీయో అందరికీ తెలుసు. బ్రోక్లీ కాంబినేషన్లో వీళ్ళు ఈ రొయ్యలు ఈ రొయ్యలు యూస్ చేసి బ్రోక్లీ ప్రాన్ సలాడ్ అని ఇదైతే మనకి సర్వ్ చేస్తున్నారు. రొయ్య ఎంత ఫ్రెష్గా ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జనరల్గా మనకి రొయ్య సైజులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు మనం చూస్తుంటాం కదా, ఈ బెస్ట్ సైజులో నిజంగా అదిరిపోయే టేస్ట్. ఈ గార్లిక్ బటర్ యూస్ చేసి తాలిమండ్ సూప్ అంటే ఇది చాలాసేపు అయింది పెట్టుకుని. అలాగే మటన్ చారు జనరల్గా ఈ మధ్యలో పెట్టడం వల్ల మధ్యలో టేస్ట్ చేయాల్సి వస్తుంది, కానీ అసలు స్టార్టింగే మంచి వేడివేడిగా, ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు కనుక ఈ మటన్ చారు, మటన్ కూడా ఎంత ఫ్రెష్ ఉందో, ఆ చిన్న చిన్న పీసెస్ కింద ఉన్నాయి ఇందులో మధ్యలో మటను ఎంత ఫ్రెష్ ఉందో అసలు. దీని పేరు వచ్చి క్రంచీ ఫ్రైడ్ ప్రాన్, పేరులోనే ఉంది క్రంచీ. తింటుంటే మీకే అర్థమవుతుందా, కరకరలాడుతుంది. ప్రాన్ కూడా పెద్ద సైజులో సూపర్ టేస్ట్ ఉంది. ఇది వచ్చి వీళ్ళ దగ్గర చాలా స్పెషల్ డిష్ వంజరం చేప. ఇది వంజరం చేపని అరిటాకులో పెట్టి ఇస్తారు. ఇది ఈ చుట్టూ ఉండే ఈ ఫిష్ చుట్టూ ఉండే మసాలా గ్రేవీ మాత్రం భలే ఉంది అసలు టేస్ట్. చాలామంది నాన్ వెజిటేరియన్ ఫేవరెట్ రాగి సంగటి. మంచి బొంబిడాయిల పులుసు వేసుకుని బొంబిడాయిల పులుసు కాంబినేషన్లో తింటే అద్దరిపోద్ది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, చెఫ్ ఎక్కడ ఉన్నాడు కానీ వెళ్ళి దండం పెట్టాలి, చెత్తకొట్టేస్తే బాబాయ్. ఈ రాగి సంగటి టేస్ట్ ఓకే, అంటే అది ఎలా ఉండాలో అలాగే ఉంది. బట్ ఆ రాగి సంకటికి కాంబినేషన్గా ఇచ్చిన ఈ బొంబిడాయిల పులుసు ఉంది మాస్టరు, బాబాబా చెట్లా తీస్తుంటే అట్లా చేప వచ్చేస్తుంది. బొంబిడాయిల పులుసు ఉంది మాస్టరు, చెత్త కొట్టేసింది. గోంగూర మటన్ జ్యూసీ జ్యూసీగా వీళ్ళు పెట్టిన స్టైల్ కూడా బాగుంది. రైస్ చక్కగా రైస్లో మధ్యలో పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసి పుల్ల పుల్లగా, అంటే ఆ గోంగూర నుంచి వచ్చే ఫ్లేవర్ ఉంటుంది కదా, పుల్ల పుల్లగా మంచి సూపర్ క్వాలిటీ మటన్తో mutton gongura with quality rice. వీళ్ళు యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ లేకపోతే చికెను, మటన్ అంటే నాటుకోడి, లేకపోతే సముద్రపు చేపలు, లేకపోతే వెజిటేబుల్స్ దగ్గరికి వచ్చేస్తే ప్యూర్లీ organic వాడడం ఒక ఎత్తు అయితే వండడం ఇంకొక ఎత్తు అనమాట. అంటే వీళ్ళు వండే స్టైల్ అంటే స్లో కుకింగ్. ఇప్పుడు మటన్ కానీ నాటుకోడి కానీ ఉందంటే అది ఎంత ఎక్కువసేపు స్లోగా చిన్న సెగ మీద వండితే చక్కగా ఉడికి మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. మటన్ చూడండి ఎంత ఫ్రెష్ అండ్ జ్యూసీగా ఉందో. సెజ్వాన్ ఎగ్ నూడిల్స్ అట, ఎంత టెంప్టింగ్గా ఉంది అసలు. బాబా బాబా, చైనీస్ అయినా సౌత్ ఇండియన్ అయినా స్టార్టర్స్ అయినా ఏదైనా సరే అదిరింది, చాలా చాలా బాగుంది. ఇంకా మటన్ కీమా బిర్యానీ, చిట్టి ముత్యాలు ఒరిజినల్ కీమా ప్లస్ అంటే అటు మటన్ కీమా ప్లస్ చిట్టి ముత్యాలు కాంబినేషను అదిరింది. అంటే మొత్తం రెండు కూడా మిక్సప్ అయిపోయినాయి. అటు టోటల్గా మటన్ కీమా ప్లస్ ఆ రైస్ రెండు కూడా కలగలిసిపోయి మనం ఏం కలుపుకోకర్లేదు, జస్ట్ అట్లా తీసుకుని తినేయడమే. నేతితో చేసిన గీ పుల్కా అనమాట. వెజ్ చుల్ బులి అంట ఈ curry. Baby corn, carrot, mushroom, అట్లాగే పన్నీరు, బీన్స్ ఇవన్నీ యూస్ చేసి ఈ కర్రీ అయితే తయారు చేస్తారు. వెజ్ చుల్బులి ఈ కాంబినేషన్ వచ్చి దీంట్లోకి ఈ గీ పుల్కాలో కాంబినేషన్ అనమాట. ఈ వెజ్ చుల్బులి మటన్ కీమా టేస్ట్ కంటే కూడా అదిరిపోయింది. ఒకసారి వాటర్ బాటిల్ చూడండి, గాజు సీసాలో మనకు వాటర్ సప్లై చేస్తారు. ఒక్కో రోజు ఒక్కో, అంటే ఈరోజు అయితే పుదీనా వాటరు, ఒక్కొక్కసారి తులసి, దాల్చిన చెక్క, ఇట్లా మంచి హెల్దీ వాటర్ని కూడా వీళ్ళైతే అది కూడా ఈ మట్టి గ్లాస్లో మనకి సర్వ్ చేస్తారనమాట, ఈ మట్టి గ్లాస్లోనే. నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఐటెం బ్లాక్ రైస్తో తయారు చేసినటువంటి పాయసం, చాలా చాలా బాగుంటుంది. ఇది గతంలో కూడా నేను టేస్ట్ అయితే చేశాను నేను.
ఇలాంటి ఫుడ్ దొరకడం ఒక రకంగా అదృష్టం. ఎందుకంటే బయట మనకి ఎట్లాంటి ఫుడ్స్ ఉంటున్నాయి, ఎలా కల్తీ జరుగుతుంది, ఇవన్నీ చాలా చూస్తున్నాం. బట్ ఇలాంటి రోజుల్లో మంచి organic ఫుడ్ని తీసుకొచ్చి మన ముందు ఉంచినందుకు ఇట్లాంటి రెస్టారెంట్స్ని అభినందించాలి, ఎంకరేజ్ చేయాలి. రేట్స్ కూడా రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. అంటే మనకి రెగ్యులర్ రెస్టారెంట్స్లో ఎట్లాంటి ప్రైసెస్ ఈ నాన్ వెజిటేరియన్కి వెజిటేరియన్కి ఎట్లాంటి ప్రైసెస్ ఉంటాయో ఇక్కడ కూడా అట్లాంటి ప్రైసెస్ ఉన్నాయి. ఓకే, రీజనబుల్, అలా అని మరీ తక్కువ అని చెప్పను, మరీ ఎక్కువ అని కూడా చెప్పను అనమాట. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో మంచి హెల్దీ ఫుడ్ని అటు వెజిటేరియన్లో కానీ ఇటు నాన్ వెజిటేరియన్లో కానీ ఈ Bhoomi Organics అయితే అందిస్తుంది అనమాట. ఈ Bhoomi Organics వచ్చి Vijayawada Labbipet ఏ కన్వెన్షన్ సెంటర్ ఆపోజిట్లో ఉంటుంది. ఎవరైనా రావాలి ఇట్లాంటి ఫుడ్ తినాలనుకునే వాళ్ళు మాత్రం must try. Veg or non veg choice is yours. ఇది vijayawadaలో ఉన్నటువంటి Bhoomi Organics కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.